నమస్కారం.
ప్రభాకర్
ఈరోజు చాలా దురదృష్టకరం, మీరందరూ కూడా చూశారు.
ప్రభాకర్
మా ఆర్మీ రవి మా నియోజకవర్గంలో, ముఖ్యంగా మా తిరుమలాయపాలెంలో ముఖ్య కార్యకర్త, ముఖ్య లీడర్.
పైకి లేపినా అయిపోతుంది బ్రో.
అన్నిటికంటే ముఖ్యంగా మా కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తప్పకుండా స్పందించే మనిషి, ఒక మంచి మనసున్న మనిషి.
అయిపోయింది, అయిపోయింది.
మీ అందరికీ తెలుసు, అతను రిటైర్డ్ ఆర్మీ పర్సన్, మనిషి కూడా చాలా సిన్సియరు. అట్లాంటి వాడిని గత మూడు నాలుగు నెలలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాలుగా వేధిస్తున్నారు. అతనికి సంబంధం లేకుండా ఇప్పటికి ఇది బహుశా మొన్న చేసింది మూడో కేసు, నాలుగో కేసు. వేరే పోలీస్ స్టేషన్ వల్ల అనవసరమైన కేసులు, దొంగ కేసులు పెట్టి అలా చూశారు.
ఉందా?
మొన్న కూడా చూశారు. సరే, ఏది ఏమైనా కూడా ముందు మాకు ఫస్ట్ ప్రయారిటీ మా వాడిని సేవ్ చేసుకోవాలి.
క్లారిటీ తక్కువ ఉంది, క్లారిటీ తక్కువ ఉంది.
అదే దాంట్లో అవసరం ఉంటే ఇప్పుడు రకాలు కూడా చేస్తాం. ఏదున్నా ఇది ప్రభుత్వం చేస్తున్నది పద్ధతి మంచిది కాదు. అందరి మీద ఇదే కాదు, అసలు మా కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ నాలుగైదు ఐదారు కేసులు ఈ మధ్య కాలంలో జరిగినాయి. నిన్నగాక మొన్న కూడా గువ్వలగూడెంలో జానకిరామయ్య అనే ఒక వ్యక్తి మీద అసలు సంబంధం లేకుండా అతను ఎక్కడ ఎవరి దగ్గర ప్రాపర్టీ కొనుక్కున్నాడు, వేరే వాళ్ళు ఎవరో ఫోర్జరీ కేసులు పెడితే అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఈ పద్ధతి, ఈ చేస్తున్న పద్ధతి అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. తప్పకుండా వీళ్లకు ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారు త్వరలోనే. వీళ్ళందరికీ ఖచ్చితంగా ప్రజలు ఏంటిదో చూపిస్తారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. రవి మీద ఇప్పటికి ఇది నాలుగో కేసు, ఐదో కేసు.
అంటే ఎవరు పెడుతున్నారు కేసు?
డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళే పెడుతున్నారు. లోకల్ లీడర్ చెప్పాడు కదా, మా వాళ్ళ పేరు కూడా కమలా, అతని పేరు ఏందో దయాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి ప్రోద్బలంతోనే దయాకర్ రెడ్డి, నరేష్ రెడ్డి, ఏసీపీ అందరూ కలిసి పెడుతున్నారు. ఎస్ఐ పర్టికులర్గా ఎస్ఐ మనకు మీకు ఎస్ఐ మీకు కావాలంటే ఇప్పుడు అది కూడా అది కూడా పెట్టండి, వాయిస్ రికార్డ్ కూడా పెట్టిస్తాం
వాయిస్ రికార్డ్ గ్రూప్లో
ఉందా?
చూడండి. అసలు ఆ పని చేయొచ్చు నా ఒక ఎస్ఐ. నిన్న కాక మొన్న మా పెత్తండలో కూడా వీరన్న వీరన్న కృష్ణ వాళ్ళది ఓ ల్యాండ్, వాళ్ళకి ఎప్పుడో నలభై ఏళ్ళ కింద వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్ ఎంఆర్ఓ పోయి దౌర్జన్యంగా అవన్నీ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ అవన్నీ కొట్టినారు. మళ్ళీ ఉల్టా వాళ్ళ మీద కేసు పెట్టినారు. ఇవన్నీ మామూలుగానే మేము మొదటి నుంచి కూడా చెప్తుంటాం, కేసులు పెట్టడము లేకుంటే ప్రజలను వేధించడం అనేది తప్పు. మనం ఎంత ఎక్కువ పెడితే అంత వాళ్ళకే చెడ్డ రోజులు వస్తాయి, వాళ్ళకే మంచిది కాదు. కానీ అది వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. మరి దాన్ని ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని, మా కమిషనర్ గారు కూడా ఇంతకుముందు మూడు నాలుగు సార్లు చెప్పినాము, లేకపోతే మాత్రం తగిన రీతిలో ఖచ్చితంగా ఏ ఎట్లాంటి ఉద్యమానికి ఎట్లాంటి కొట్లాడికైనా రెడీ ఉంటాం. ఖచ్చితంగా దీని మీద ఎంత దూరమైనా వెళ్తాం.